రాష్ట్రంలో మెజారిటీ లోక్సభ స్థానాలు కైవసం చేసుకోవడమే లక్ష్యంగా కాంగ్రెస్ ప్రచార జోరు పెంచింది. సభలు, సన్నాహక సమావేశాలు, ర్యాలీలతో అభ్యర్థులు, నేతలు జనంలోకి వెళ్తున్నారు. 6 గ్యారెంటీల్ని వివరిస్తూ భారాస, భాజపాపై విమర్శలు చేస్తూ ఓట్లు అభ్యర్థిస్తున్నారు.
లోక్సభ ప్రచార బరిలో కాంగ్రెస్ వేగం పెంచింది. 6 గ్యారంటీల అమలును ప్రధానాస్త్రంగా చేసుకుని నేతలు ఓట్లు అభ్యర్థిస్తున్నారు. మరోవైపు పార్టీ ముఖ్య నేతలు కార్యకర్తలతో సమావేశమవుతూ ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై దిశానిర్దేశం చేస్తున్నారు. సూర్యాపేట జిల్లా తిరుమలగిరిలో నిర్వహించిన భువనగిరి పార్లమెంటు కార్యకర్తల సమావేశంలో మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్రెడ్డి పాల్గొన్నారు. చామల కిరణ్ కుమార్ రెడ్డి భారీ ఆధిక్యంతో గెలుపుతో భువనగిరి కోటపై కాంగ్రెస్ జెండా ఎగరడం ఖాయమని రాజగోపాల్రెడ్డి విశ్వాసం వ్యక్తం చేశారు.
అంటే అది రిపేర్ అయ్యే కారు కాదు, మళ్ళా బయటికి రాదు, కారుకు డ్రైవర్ లేడు, అది తుక్కు కింద అమ్ముకోవాల్సిందే. ఏనాడైతే తెలంగాణ రాష్ట్ర సమితి అనే పార్టీ పేరుని తెలంగాణ పదం తీసి భారత రాష్ట్ర సమితి అని పెట్టిండో ఆనాడే నీకు తెలంగాణ ప్రజలకు ఉన్న పేరు బంధం తెగిపోయింది కేసీఆర్. ఇప్పుడు ఉన్నది రాబోయేది 20 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ ఉండదా ఉండదా? మా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలని 12 మందిని తీసుకొని తెలంగాణలో ప్రతిపక్షం లేకుండా చేసి ప్రజాస్వామ్యాన్ని కూలి చేసింది కేసీఆర్. ఇప్పుడుందా పార్టీ? ఉండదా? ఇంకా మనం మొదలు పెడితే కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు ఈ ముగ్గురే ఉంటారు కదా, ఎవరు ఉండరు. హరీష్ రావు కూడా డౌటే. కేసీఆర్ ని గద్దె దింపుతామని చెప్పినా దింపినమా లేదా? బీఆర్ఎస్ పార్టీని పొందబెడతామని చెప్పినా పెడుతున్నామా లేదా? మరి ఇటువంటి సమయంలో ఎవరో బూర నర్సయ్య వస్తే గెలవనిస్తామా?
మహబూబాబాద్లో ఏర్పాటు చేసిన ఎన్నికల సన్నాహక సమావేశంలో ఎమ్మెల్యే మురళీనాయక్ పాల్గొన్నారు. ఎంపీ అభ్యర్థి బలరాం నాయక్ను అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలని శ్రేణులకు పిలుపునిచ్చారు. హనుమకొండ జిల్లా పరకాలలో జరిగిన వరంగల్ పార్లమెంటు సన్నాహక సమావేశానికి ఎంపీ అభ్యర్థి కడియం కావ్య, ఎమ్మెల్యేలు కడియం శ్రీహరి, గండ్ర సత్యనారాయణ, రేవూరి ప్రకాష్ రెడ్డి, నాయిని రాజేందర్ రెడ్డి, యశస్విని రెడ్డి హాజరయ్యారు. భాజపా అభ్యర్థి ఆరూరి రమేష్ భూ అక్రమాలకు పాల్పడ్డారని కావ్య ఆరోపించారు.
వర్ధన్నపేటను దోచుకొని తిన్నారు. భూములు, రైతు కూలీలు, రైతుల భూములు, రియల్ ఎస్టేట్ దందాలు అన్ని చేసి వర్ధన్నపేటలో మొన్న భారీ మెజారిటీతో ఒకప్పుడు గెలిచిన అభ్యర్థి ఓడిపోయిండు. అయినా ఓడిపోయి 3 నెలలు కూడా అయితే లేదు. ఏ ముఖం పెట్టుకొని మళ్ళీ లోక్సభ అభ్యర్థిగా నిల్చున్నాడో అసలు బీజేపీ వాళ్ళకి అభ్యర్థులు కరువైనట్టున్నారు. ఇదే నరేంద్ర మోడీకి మళ్ళీ ఇంకోసారి అవకాశం ఇస్తే కనుక రాజ్యాంగాన్ని రద్దు చేస్తాడట, రిజర్వేషన్స్ ఎత్తేస్తాడు. నల్ల చట్టాలు తీసుకొచ్చి 750 మంది రైతుల హత్యలకి కారణమైన వ్యక్తి నరేంద్ర అయితే ఇక్కడ రైతు స్థలాలు, రైతు పొలాలు ఆక్రమించుకున్న వ్యక్తి ఆరూరి రమేష్ అని మీరు అందరూ గమనించాలి.
వికారాబాద్ జిల్లా పరిగిలో చేవెళ్ల ఎంపీ అభ్యర్థి రంజిత్ రెడ్డి, ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ప్రజలు గెలిపిస్తే చేవెళ్ల పార్లమెంటు నియోజకవర్గాన్ని అభివృద్ధిలో అగ్రగామిగా నిలుపుతానని రంజిత్ రెడ్డి హామీ ఇచ్చారు.